తెలుగుదేశం పార్టీ తరపున నిన్న జరిగినటువంటి హత్యని పూర్తిగా ఖండిస్తూ, ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా గమనించాలి, జగన్మోహన్ రెడ్డి ఆ 5 ఏళ్లలో చేసినటువంటి వాళ్ళ నాయకులు కార్యకర్తలు చేసినటువంటి అరాచకాల పర్యవసానమే ఇప్పుడు జరుగుతున్నటువంటి హత్యాకాండలు కానివ్వండి, గొడవలు కానివ్వండి. ఆ రోజే మీరు గనక తప్పు చేసిన వాడిని కఠినంగా శిక్షించుంటే ఇవాళ ఈ పరిస్థితులు దాపురించేవి కాదు. కానీ ఆ రోజున మీరు మీ స్వార్థానికి బొల్లా బ్రహ్మనాయుడు వినుకొండలో సాగించినటువంటి హత్య రాజకీయాలు, గంజాయి బ్యాచ్ల్ని పెంచి పోషించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మౌనంగా వాళ్ళ ప్రదర్శనలు వాళ్ళు చేసుకుంటా ఉంటే, వాళ్ళ ధర్నాలు వాళ్ళు చేసుకుంటా ఉంటే, ఎమ్మెల్యే స్థానంలో ఉన్నటువంటి బ్రహ్మనాయుడు ఈ రౌడీ బ్యాచ్ మొత్తాన్ని వేసుకొచ్చి ఆ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని పోలీసులను అడ్డం పెట్టుకుని ఏ రకంగా బహిరంగంగానే వాళ్ళ మీద దాడులు చేశారో ప్రజలంతా గమనించాలి. వాళ్ళు చేసినటువంటి అరాచకాల్ని తట్టుకోలేనటువంటి రాష్ట్ర ప్రజలు 175 స్థానాల్లో పోటీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీని కేవలం 11 అంటే 11 స్థానాల్లో మాత్రమే గెలిపించి 164 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని చీకొట్టినటువంటి పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి గారు గమనించాలి. ఇప్పటికైనా మీ తప్పుడి ప్రచారాన్ని మానుకుని మీ కార్యకర్తలందరినీ కంట్రోల్లో పెట్టుకుని అరాచకాలని ప్రోత్సహించకుండా ఈ రాష్ట్ర అభివృద్ధికి మీరు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలన్నింటినీ కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను.